Hello everyone, this is Shweta Suryakumari. Welcome to Surya Journal.
మిన్నేటి సూర్యుడు వచ్చేనమ్మ, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా. మిన్నేటి సూర్యుడు వచ్చేనమ్మ, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా. అందమైన రంగవల్లులై ఎండలన్నీ పూల జల్లులై ముద్దుకే పొద్దు పొడిచి మిన్నేటి సూర్యుడు వచ్చేనమ్మ, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా. ఓ చుక్క నవ్వవి నావకు చుక్క నవ్వవి, పొందు ఆరాటాల పొంగు పోరాటాల, మొక్క తుంచుకుంటే మొగమాటాల, బుగ్గ దాచుకుంటే బులబాటాల, దప్పి కంటే తీర్చడానికి ఎన్ని తంటాలా. మిన్నేటి సూర్యుడు వచ్చేనమ్మ, పల్లె కోనేటి తామర్లు విచ్చేనమ్మా.
సంగీత ప్రియుల గుండెల్లో నిత్యం మారుమోగే అపురూపమైన ఈ గీతం గుర్తుందా? సీతాకోక చిలుక చిత్రంలో నటి ముచ్చర్ల అరుణతో కలిసి కార్తీక్ ఈ పాటకు చేసిన అభినయం అపురూపం.
కొండా కోన గుండెల్లో ఎండా వానలైనాము, కొండా కోన గుండెల్లో ఎండా వానలైనాము, గువ్వ గువ్వ కౌగిళ్ళు గూడు చేసుకున్నాము. అదే స్నేహము అదే మోహము, అదే స్నేహము అదే మోహము, అది అంతం ఏది లేని గానము, అదే నీవు అదే నేను అదే గీతం పాడనా.
అభినందన చిత్రంలో నటి శోభనతో కలిసి కార్తీక్ పలికించిన హావభావాలు నిత్య నూతనం.
ఏకాంత వేళ కౌగిట్లో, ఏకాంత సేవ ముచ్చట్లో, ఏకాంత వేళ దుప్పట్లో, ఏకాంత సేవ నిద్దట్లో.
ఈ గీతం సాధించిన విజయం మాటలకందనిది. కార్తీక్, భానుప్రియ నటించిన అన్వేషణ చిత్రంలో ఈ పాటకు వారి నటన ప్రత్యేకమని చెప్పాలి. తెలుగు చిత్రసీమకు ఎందరో మహనీయులు తమ నటనతో కీర్తిని తెచ్చిపెట్టారు. నటనపై ప్యాషన్ ఉంటేనే అందులో రాణించగలరు. దీనికి భాషతో ఏమాత్రం సంబంధం లేదు.
తమకు ఎలాంటి సంబంధం లేని ఓ పాత్రకు నటనతో జీవం పోసి వెండితెరకు రంగులద్దిన నటుల్లో కార్తీక్ ఒకరు. అతని అసలు పేరు మురళీ కార్తికేయన్ ముత్తురామన్. చెన్నైలో సెప్టెంబర్ పదమూడు పంతొమ్మిది వందల అరవైలో జన్మించిన ఆయన సినిమాల్లో కార్తీక్ పేరుతో ప్రేక్షకులకు సుపరిచితుడు. భారతీయ నటుడిగా పేరొందిన కార్తీక్ నేపథ్య గాయకుడిగా, రాజకీయ నాయకుడిగానూ పేరొందారు. అతనిని నవరస నాయగన్, మురళి అనే పేర్లతోనూ పిలుస్తారు. నటనపై ఆసక్తితో భారతీరాజా దర్శకత్వంలో తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తమిళ చిత్రంతో వెండితెరకు పరిచయం అయ్యారు. అదే ఏడాది మురళి పేరుతో సీతాకోక చిలుక చిత్రం తెలుగు విభాగంలో నటించారు. కార్తీక్ పేరు చెప్పగానే తెలుగులో సూపర్ డూపర్ హిట్స్గా నిలిచిన సీతాకోక చిలుక, అభినందన, అన్వేషణ చిత్రాలు గుర్తుకు వస్తాయి. అద్భుత నటన మాత్రమే కాదు, ఆ చిత్రాల్లో పాటలు నేటికీ సంగీత ప్రియుల గుండెల్లో నిత్యం మారుమోగుతున్నాయి. ప్రస్తుతం సహాయ నటుడిగా కొనసాగుతున్న కార్తీక్ ప్రేక్షకుల హృదయాల్లో తాను నటించిన చిత్రాలతో అలరిస్తున్నారు.